నెల్లూరు జిల్లా తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని చెన్నైకి తరలించారు. ఆయన ప్రథమ చికిత్స అపోలోలో నిర్వహించిన అనంతరం అభిమానులు జనం తాకిడి తట్టుకోలేక ఆయనకు విశ్రాంతి అవసరమని విఐపీలు, బంధువులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు భారీ ఎత్తున అపోలో హాస్పిటల్కి తరలి రావడంతో అపోలో డాక్టర్ల సూచనల మేరకు ఆయన చెన్నైకి తరలించారు. అయితే ఆయనకు విశ్రాంతి అవసరమని, ఎలాంటి ప్రమాదం లేదని, గాయాలు తగిలాయని, ఈ గాయాల్లో ప్రాణాపాయం లేదని డాక్టర్లు పేర్కొన్నారు. దీంతో కేవలం జనం ఒత్తిడి తట్టుకోలేకనే చెన్నైకి తరలిస్తున్నట్టు డాక్టర్లు ప్రకటించారు. నెల్లూరు జిల్లా తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని చెన్నైకి తరలించారు. ఆయన ప్రథమ చికిత్స అపోలోలో నిర్వహించిన అనంతరం అభిమానులు జనం తాకిడి తట్టుకోలేక ఆయనకు విశ్రాంతి అవసరమని విఐపీలు, బంధువులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు భారీ ఎత్తున అపోలో హాస్పిటల్కి తరలి రావడంతో అపోలో డాక్టర్ల సూచనల మేరకు ఆయన చెన్నైకి తరలించారు. అయితే ఆయనకు విశ్రాంతి అవసరమని, ఎలాంటి ప్రమాదం లేదని, గాయాలు తగిలాయని, ఈ గాయాల్లో ప్రాణాపాయం లేదని డాక్టర్లు పేర్కొన్నారు. దీంతో కేవలం జనం ఒత్తిడి తట్టుకోలేకనే చెన్నైకి తరలిస్తున్నట్టు డాక్టర్లు ప్రకటించారు.